నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు 9/9 September 9, a beautiful amazing gratitude portal. ఈరోజు ఏం చేయాలి? ఈ సెప్టెంబర్ 9న ఏం చేయాలి? ఏం చేస్తే మనకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మేనిఫెస్టేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలో మీరు ఏం చెప్తున్నానో నోట్ చేయాలంటే ఒక పేపర్ పెన్ తెచ్చుకొని మీరు నోట్ చేసేసుకోండి. Okay my dear friends, wonderful. So ఈరోజు an amazing gratitude portal aqua blue colour ఆర్చ్లోకి వెళ్తాం మనం. ఈ ఆక్వా బ్లూ కలర్ ఆర్చ్లోకి మనం వెళ్ళాము అని ఎలా తెలుస్తుంది కదా? నంబర్ 1, ఈరోజు మనం కంప్లీట్గా హార్ట్ చక్రాలో ఉండాలి. అంటే హార్ట్లో ఉండగలగాలి. నార్మల్లీ మనం మన ఛాలెంజ్ ఉన్నా, లేకపోతే ఏదైనా వరీ అవుతున్నా, దేని గురించి అయినా బాధపడుతున్నా హార్ట్లో ఉండలేము my dear friends. హార్ట్లో ఉండలేము. హార్ట్లో ఉండగలిగితే ఈ ఆక్వా బ్లూ ఆర్చ్లోకి 9/9/2024 ఈజీగా ఈ ఎనర్జీస్ని మనం తీసుకోగలుగుతాం. ఈ బ్యూటిఫుల్ పోర్టల్ లైట్స్ని, శక్తిని. ఎలా ఉండాలి హార్ట్లో? హార్ట్లో ఉండడం అంటే ఎలాగా? ఎలివేట్ చేయాలి మీ ఎనర్జీని. ఎలాగా? మీరు ఎలివేటర్లో ఎలా వెళ్తారండి? మీరు ఫస్ట్ ఫ్లోర్లోంచి 10th ఫ్లోర్కో 9th ఫ్లోర్కో వెళ్ళాలి అంటే బటన్ ఎలా నొక్కుతారు? నొక్కగానే వెయిట్ చేయగానే వెళ్తారు కదా. అలాగే ఈరోజు ఆక్వా గ్రీన్ బ్లూలోకి వెళ్ళాలి అంటే మీరు గ్రీన్లోంచే వెళ్ళగలుగుతారు. టెన్షన్ పడుతూ ఉంటే ఈ ఆర్చ్లోకి మీరు వెళ్ళలేరు. సో నెంబర్ 1 ఏం చేయాలి ఈరోజు? హార్ట్లోకి వెళ్ళగలగాలి. బటన్ నొక్కగానే, గ్రీన్ బటన్ నొక్కగానే గ్రీన్లోకి వెళ్ళి ఎలివేటర్ ఓపెన్ అవుతే గ్రీన్ ఫ్లోర్లోకి ఎలా వెళ్తారో అలాగే మీరు మీ హార్ట్ చక్ర గ్రీన్ రేలోకి వెళ్ళాలి అంటే మీరు ఈ విధంగా చేయండి. నెంబర్ 1, గ్రాటిట్యూడ్లో ఉండాలి. ఎలాగా? 108 times you are grateful for ఏదో ఒక థింగ్స్ 108 రాయండి ఈరోజు. Really my dear friends, this is an amazing opportunity, don't miss it. Number 1, 108 times gratitude రాయగానే మీరు గ్రీన్ రేలో ఉంటారు. బటన్ నొక్కి వెయిట్ చేసి మనం ఆ ఫ్లోర్కి ఎలా వెళ్తామో 108 టైమ్స్ రాయగానే మీరు గ్రీన్ రే వైబ్రేషన్లో ఉంటారు. ఒకవేళ మీకు ఏ కనుక రాయటం రాకపోతే ఏం వరి అవ్వద్దు. చక్కగా ఒక మాల ఏదైనా తీసుకొని 108 టైమ్స్ మీ దగ్గర ఏముంది దానికి గ్రేట్ఫుల్గా ఉండండి. ఏదైనా వెరీ సింపుల్. ఎస్, నాకు వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, తినడానికి ఫుడ్ ఉంది, ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు. ఓకే my dear friends, 108 ఎందుకు 108 టైమ్స్ అంటే అన్నిసార్లు చెప్తేనే కానీ మనం ఎగ్జాక్ట్లీ హార్ట్ చక్ర రెల్మ్లో ఉంటాం. That is very important. ఈ పోర్టల్, ఈ ఆక్వా బ్లూ థ్రోట్ చక్ర లెవెల్లో ఉండాలి అంటే. ఓకే my dear friends, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెయ్యాలి? నంబర్ 2, మనం ఈరోజు గ్రాటిట్యూడ్ చెప్పే డే. అన్నిటికీ గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఉన్నది ఉన్న వాటికి, లేని వాటికి కూడా. అంటే ముఖ్యంగా మన ఛాలెంజ్ ఇప్పుడు ఏది జరగట్లేదు, ఇంకా రాలేదు, జాబ్ రాలేదా, లేకపోతే ఇంకా మీకు మ్యారేజ్ అవ్వలేదా, పిల్లలు సక్సెస్ చూడలేదా, డబ్బులు రాలేదా, ఏదైనా సరే ఛాలెంజ్ని అక్కడ పేపర్ మీద రాయాలి. అంటే 108 టైమ్స్ ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ చెప్పగానే మీరు హార్ట్ చక్రాలోకి వెళ్తారు. అక్కడ నుంచి మీరు డెఫినెట్గా ఈరోజు ఈ ఆక్వా బ్లూ కలర్ ఆర్చ్లోకి వెళ్ళిపోతారు. ఎవ్రీథింగ్ మనం vibration frequency my dear friends, మనం కొంతసేపు కనుక ఒక వైబ్రేషన్లో ఉంటే ఆటోమేటిక్గా వేరే రెల్మ్లోకి వెళ్ళిపోతాం. ఈ గ్రీన్ దగ్గరికి వచ్చిన తర్వాత మీ ప్రాబ్లం ఏదైతే ఉందో, ఛాలెంజ్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది, దాన్ని రాయండి, లేకపోతే మనసులో చెప్పుకోండి. రాయటం రాని వాళ్ళు రాసేసి యూనివర్స్కి చూపించి thanks చెప్పండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ thanks చెప్పడం. Thank you, ఈ ఛాలెంజ్ నాకు ఇచ్చినందుకు, దీని ద్వారానే నేను ఎలివేట్ అవుతున్నాను, అంటే ముందుకు వెళ్ళగలుగుతున్నాను. ఈ ఛాలెంజ్ ఉండటం వల్లే ప్రతిదీ ఈ లైఫ్లో ఈ స్పాట్ వరకు వచ్చాను, దానికి thank you చెప్పాలి my dear friends. Very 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 important way of saying thanks. Thanks చెప్పి నువ్వే చూసుకో universe, you take care about this అని చెప్పి చూపించి దాన్ని ఛాలెంజ్కి thanks చెప్పి బర్న్ చేసేయండి. బర్న్ చేయండి, కాల్ చేయండి. కాల్ చేసి వాటర్లో, సింక్లో కానీ ఎక్కడ వాటర్లో దాన్ని ఆ యాషెస్ని వదిలేయండి. చేసిన తర్వాత మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్గా thanks చెప్పి ప్రాబ్లం రాసి కాల్ చేసి thank you చెప్పడం మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. రాసేసి తర్వాత అక్కడ నుంచి మీరు చక్కగా మీ లైఫ్ ఆ ఛాలెంజ్ పోయిన తర్వాత ఎలా ఉంటారు, సింపుల్ డయాగ్రామ్, సింపుల్ పిక్చర్ ద్వారా మీరు వేయండి. సపోజ్ మీకు జాబ్ వచ్చింది, ఎక్కడ కూర్చుంటారు జాబ్లో, ఆఫీస్లో అక్కడ కూర్చోండి. లేకపోతే మనీ వచ్చినాయి, చేతిలో మనీ పట్టుకొని ఎలా ఉండండి, ఎంత కావాలో అంత. జస్ట్ సింపుల్ డ్రాయింగ్, స్టిక్ డ్రాయింగ్లన్నా వేయండి. అంటే ఒక తల, ఒక గీత, చేతులు డబ్బులు, చైర్లో కూర్చోవడం, ఉద్యోగంలో పెళ్ళైపోయింది, పెళ్ళి దండలు వేసుకోవడం. Very very important, very important my dear friends. అది వేసిన తర్వాత దానికి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you God, thank you, thank you, thank you, నాకు ఇచ్చేసావు, I'm so happy, grateful అని ఆక్వా బ్లూ కలర్ స్కైకి చూపించండి. Thank you universe, నాకు ఇచ్చేసావు. Very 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 important and very powerful. ఇలా చేయండి. చేసి దాన్ని భద్రంగా దాచిపెట్టండి, మీ ప్లేస్లో పెట్టేయండి. ఇలా చేయండి. అలాగే మీరే కాకుండా మీ పిల్లల కోసం, మీ పేరెంట్స్, మీ ఫ్రెండ్స్, ఎవరి కోసం, ఫ్యామిలీ మెంబర్ ఎవరి కోసం కూడా ఫస్ట్ మీకు కావాల్సింది చేసి వాళ్ళకు కూడా మీరు చేయగలుగుతారు. ఈరోజు అంత అమేజింగ్ శక్తిని తీసుకునే, ఎనర్జీస్ని తీసుకునే డే. ఎనర్జీ తీసుకోవాలంటే ఇలాగే చేయాలి. అగైన్ ఇంకొకసారి రివైజ్ చేస్తాను. నెంబర్ 1, మీరు హార్ట్ రెల్మ్లోకి వెళ్ళాల్సిందే. హార్ట్ రెల్మ్లోకి వెళ్ళాలి అంటే మినిమం 108 టైమ్స్ గ్రేట్ఫుల్ థింగ్స్ గురించి రాయాలి. దాని తర్వాత మీకు ఉన్న ఛాలెంజ్ని రాసి దానికి thanks చెప్పాలి. ఆకాశం వైపు చూపించి thank you, thank you universe, నాకు ఈ ప్రాబ్లం ఇచ్చావు అని దానికి thanks చెప్పి, దాన్ని నువ్వే చూసుకో అని చెప్పి thank you, దాన్ని మొత్తం నాకు సాల్వ్ చేసేసావు అని చెప్పి దాన్ని బర్న్ చేసి మీరు పిక్చర్ రూపంలో మీకు వచ్చేసినట్టుగా వేసుకోండి. తర్వాత ఆ పిక్చర్స్ని కూడా స్కైని చూపించి, ఇది థ్రోట్ చక్ర రవంలోది చూపించి thanks చెప్పుకొని స్కైకి, బ్లూ, ఆక్వా బ్లూ కలర్కి. తర్వాత హ్యాపీగా వచ్చేసినట్టుగానే బిహేవ్ చేయండి. ఈ రోజంతా గ్రాటిట్యూడ్లోనే ఉండండి, మీరే చూస్తారు my dear friends. Amazing, we are so happy. Complete 9 అంటేనే completion. 9 total number of this year is 8. 8 అంటేనే కంప్లీట్. హార్ట్లో ఉంటే కానీ నువ్వు కంప్లీట్ అవ్వవు అని అర్థం. చాలా కంప్లీట్గా లైఫ్ని అర్థం చేసుకునేది. ప్రతి దానికి కూడా ఛాలెంజెస్ వచ్చేదే మనం ముందుకు వెళ్ళడానికి, మన కెపాసిటీని పెంచడానికి, సోల్ లెవెల్లో ముందుకు వెళ్ళడానికి.
Yes my dear friends, ఇది చాలా ఈజీగా సింపుల్గా మీరు ఇలా చేసినా కూడా మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డ్రీమ్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఓకే my dear friends, ఇలా చేసేయండి. వీలైతే ఆ రోజు మీ దగ్గర కనుక ఆక్వా కలర్ డ్రెస్సెస్ ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా it's not at all a problem. Sky is always there. Sky చూడండి, ఎక్కువ వాటర్లో ఉండండి, స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో ఉండండి, అక్కడ కూడా మీ డ్రీమ్ వచ్చేసినట్టుగా thank you thank you thank you అని చెప్పుకోండి. Amazing day my dear friends, ఇది మిస్ అవ్వద్దు. ఓకే, నేను కూడా వెరీ ఎక్సైటెడ్గా ఉన్నాను చేసుకోవడానికి. ఈరోజు అమేజింగ్గా మీతో పాటు నేను కూడా నా రిజల్ట్స్ షేర్ చేస్తాను. మీరు కూడా మీ కామెంట్స్లో మీ రిజల్ట్స్ షేర్ చేయండి. Okay, I'm sorry, please forgive me. Thank you, love you again. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పండి. మన నాలెడ్జ్ని అందరికీ షేర్ చేస్తేనే మనకి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఇస్తుంది. Okay my dear friends, I'm sorry, please forgive. Thank you, I love you.